రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా చీఫ్గా పంజాబ్ క్యాడర్ IPS అధికారి పరాగ్ జైన్ను నియమిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత చీఫ్ రవి సిన్హా పదవీకాలం ముగియడంతో కొత్త చీఫ్ను నియమిస్తూ కేబినెట్ కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంజాబ్ బ్యాచ్ అధికారి పరాగ్ జైన్ జులై ఒకటిన పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన రెండేళ్లు రా చీఫ్ బాధ్యతల్లో కొనసాగనున్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి రాలోనే వివిధ బాధ్యతలు నిర్వర్తించిన పరాగ్ జైన్ ప్రస్తుతం రా ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్ చీఫ్గా ఉన్నారు. రెండు దశాబ్దాల క్రితం రాలో చేరినప్పటి నుంచి పాకిస్తాన్లో నిఘా వ్యవహారాలు పర్యవేక్షిస్తున్న పరాగ్ జైన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమయంలో జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులపై నిఘా పెట్టి ఎలాంటి ఉద్రిక్తతలు తలెత్తకుండా చూడటంలో సఫలమయ్యారు. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ రా చీఫ్గా పంజాబ్ క్యాడర్ IPS అధికారి పరాగ్ జైన్ నియమిస్తూ కేంద్రం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రస్తుత చీఫ్ రవి సిన్హా పదవీకాలం ముగియడంతో కొత్త చీఫ్ను నియమిస్తూ కేబినెట్ కమిటీ ఉత్తర్వులు జారీ చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది పంజాబ్ బ్యాచ్ అధికారి పరాగ్ జైన్ జులై ఒకటిన పదవీ బాధ్యతలు చేపట్టనున్నారు. ఆయన రెండేళ్లు రా చీఫ్ బాధ్యతల్లో కొనసాగనున్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి రాలోనే వివిధ బాధ్యతలు నిర్వర్తించిన పరాగ్ జైన్ ప్రస్తుతం రా ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్ చీఫ్గా ఉన్నారు. రెండు దశాబ్దాల క్రితం రాలో చేరినప్పటి నుంచి పాకిస్తాన్లో నిఘా వ్యవహారాలు పర్యవేక్షిస్తున్న పరాగ్ జైన్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమయంలో జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులపై నిఘా పెట్టి ఎలాంటి ఉద్రిక్తతలు తలెత్తకుండా చూడటంలో సఫలమయ్యారు.